నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, పూజ చేసేటప్పుడు మనసు ఒక్కొక్కసారి పరిపరి విధాలా ఆలోచిస్తూ ఉంటుందండి. మనశ్శాంతి కోసమే మనం భగవంతుడి దగ్గరికి వెళ్తాం, భక్తితో వెళ్తాం, ప్రతిరోజు పూజ చేసుకుంటాం. కానీ అక్కడ కూర్చున్నా కూడా మనసు లొంగదండి. ఒక్కొక్కసారి ఏవేవో ఆలోచనలు వెంటనే అనిపించేస్తుంది మనకి, అమ్మో ఏంటి నేను దేవుడి ముందు కూర్చొని ఇట్లా ఆలోచిస్తున్నాను, మనసుని ఎందుకు నేను లగ్నం చేసుకోలేకపోతున్నాను అట్లా అనుకుంటాం కదా. ఎట్లా అండి ఫోకస్డ్గా ఉండటం దేవుడి దగ్గర?
మనసు పరిపరి విధాల పోతుందంటే ఏదో కష్టమో ఇబ్బందో తీరందో ఏ రకంగానూ ఆ తీరడెందుకో అవకాశం లేనిదో అయ్యుండొచ్చు. లేదా మనకేవో మహత్వాకాంక్షలు, అదేదో కావాలి ఇదేదో కావాలి, అలాగైపోవాలి ఇలాగైపోవాలి, అవి కూడా అయ్యుండొచ్చు. ఈ పూజ అనగానే జయ, మనసు లగ్నం చేయటము ఇవన్నీ తపస్సులో సాధ్యపడతాయి. పూజల్లో కొంచెం తక్కువే ఉంటుంది. పూజ అనేసరికల్లా ఎన్ని రకాలు ఉపకరణాలు, తపస్సు ధ్యానము మెడిటేషను అనుకో, నువ్వే ఎక్కడో చోట కూర్చుంటావు అంతే కళ్ళు మూసుకుని. పూజ అనగానే దీపం కావాలి, ఒత్తులు కావాలి, నూనె కావాలి, పువ్వులు కావాలి, అక్షతలు కావాలి, దేవతా మందిరం శుభ్రాలు, అవునా?
అవును అవునవును
మళ్ళీ పండో ఫలమో పాలో ఏదో నివేదన, శుభ్రం, ధూపం, హారతి, కర్పూరం, తాంబూలం, ఎన్ని రకాలు. ఇన్ని వస్తు సంచయనే సంచయమే చాలా ఉంది కదా. అవి ఇవి తెచ్చి పెట్టుకోవటం, ఇవన్నీ తెచ్చి దగ్గర పెట్టుకున్నాక ఒక్కొక్కటి వినిమయం వినియోగం చేయాలి కదా.
అవునవును.
ఈ వస్తువులన్నీ వినియోగం చేయాలి. ఈ ఈ క్రమంలో బుద్ధి పరిపరి విధాల పోవటం లోక సహజమైన సంగతి. అదేమిటో మనకే పోతుందని మనం అనుకోకూడదు. అన్నీ పెట్టుకున్నాక అయ్యో కర్పూరం మర్చిపోయాను అని లేచి వెళ్తాం.
అవును.
ఈ నాలుగు వచ్చాక పొయ్యి మీద పాలు గిన్నె వదిలేసామో లేకపోతే ఇంకోటో గుర్తొస్తాయి. పిల్లాడు ఏడుస్తాడు, ఎవరో పిలుస్తారు, ఫోన్ వస్తుంది, కాలింగ్ బెల్ మోగుతుంది, మనిషి వస్తారు. ఇన్ని రకాలు ఉన్నప్పుడు డైవర్షన్స్ సహజమైన సంగతే కదా. అయితే ఇంకా మనం ఏదైనా స్తోత్రం చదువుతున్నప్పుడు కూడా మనకి డైవర్షన్ వస్తుంది. ఒక్కోసారి అన్నీ ఏర్పరచుకుని కూర్చున్నాక ఆవలింతలు వస్తాయి. ఏదైనా చదువుతూ ఉంటే ఆవలింతలు రావు, వస్తాయి. పూజ మధ్యలో ఆవలింతలు వస్తాయి. ఏవేవో ఆలోచనలు వస్తుంటాయి. ఇక్కడ ఇట్లా చేస్తూనే ఉంటాం అని ఎక్కడో బ్రెయిన్ వెళ్తూ ఉంటుంది. అంత పెద్ద తప్పు కాదు చేయాలి, ఒక మాదిరిగా తప్పు అంతే. దీనికి పద్ధతి ఏం చెప్తారంటే, దీపారాధన చేయండి మొదట. వీళ్ళు జనం ఏం చేస్తారంటే మొత్తం సామగ్రి అక్కడ చేర్చుకుని స్తోత్రాలన్నీ చదువుకుని దీపాలు పెడతారు. విధానం ఏమిటంటే, మీరు శుభ్రం చేసుకోవటము అన్నీ చేస్తారా, మిగిలిన వస్తువులు ఉన్నా లేకపోయినా తొలుత దీపం పెట్టేయండి. వంట చేసుకుంటూ స్తోత్రాలు చేసుకుని పూజ దగ్గరకు వస్తారు కొంతమంది, నేను కూడా చేస్తా అదే పని. దీపం పెట్టి స్తోత్రం చేయండి.
దీపారాధన చేసిన తర్వాత చేస్తే మీకు సెవెంటీ పర్సెంట్ శ్రద్ధ ఉన్నట్టే.
ఓ
అమెండ్మెంట్ అనుకోవద్దు దీన్ని, సహజంగానే చెప్పబడింది. మన మహాభారతంలో భీష్ముల వారు ధర్మరాజుకు ఉపదేశించిన వాటిలలో ఇది కూడా ఒక ధర్మంగా ఉంది. దీపం మొదట ఒత్తులు దేంట్లో ఇది వేసేసి ఒత్తులు వేయకుండా మొదట నెయ్యో నూనె మీరు దేంతో చేస్తున్నారో దీపారాధన కుందిలో నూనె నెయ్యితోటి నింపి ఆ పైన ఒత్తులు వేసి రెండు రెండు వేస్తారా, మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేసుకుంటారా, ఒకరు ఒక ఆ ఒత్తి, ఒక నుంచునే ఒత్తి, ఒక పువ్వు ఒత్తి, ఒక కాడ ఒత్తి వేస్తారా. అవన్నీ మీ మీ ఇళ్లల్లో ఉండే విధానాలు మీకు అలవాటైనవి. లోక సహజంగా చెప్పబడింది సాధ్యం త్రివర్తి సంయుక్తం అని. సాధ్యం అంటే నెయ్యి పోసి మొదట దాని మీద త్రివర్తి మూడు ఒత్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ప్రతీకలు అనమాట. మూడు ఒత్తులు కలిపి వేసి ఒక్కొక్క ఇంట్లో రెండు జ్యోతులు ఉండాలని లెక్క. మా వాళ్ళకి రెండు జ్యోతులు ఉండాలి, అందుకని నేను రెండు ఒత్తులేమో అడ్డంగాను ఒక ఒత్తి నిలువుగాను వేస్తాను. ఎవరి పద్ధతులు వాళ్ళవి, మీ ఇళ్లలో ఏది ఉంటే అది.
వాళ్ళవి.
దీపం పెట్టి ఆమైనా మీరు అన్ని వస్తువులు జాగ్రత్తగా ఏర్పరచుకోండి, వంట చేసుకోండి, వంట చేస్తూ స్తోత్రం చదువుకోండి. దేవుడి దగ్గర కూర్చున్నాక మీ మనసు పరిపరి విధాల పోతూ ఉంటుంది. మధ్య మధ్యలో మనసుని కొంచెం మందలించి ఇందులోకి తీసుకురండి. స్తోత్రం ఆపేసి ఆలోచిస్తే వేరే కథ. స్తోత్రం నడుస్తూ ఉండి ఆలోచిస్తున్నప్పుడు పర్వాలేదు, కొంచెం ఆవలింతలు వస్తే చెవి ముట్టుకోండి. కుడి చెవిలోనట దేవతలందరూ కొలువై ఉంటారని ఆవలింతలు వస్తే ఈ చెవి ముట్టుకుంటే ఆ దోషం పోతుందని చెప్తారు. కుడి చెవి ముట్టుకోవాలి, ముట్టుకుంటే ఆ దోషం పోతుంది అని చెప్తారు. ఆవలించి ఎంతసేపు కుడి చెవి ముట్టుకోమని కాదు, తప్పి తగిలి వస్తే, తప్పి తగిలి వస్తే.
అదే కదా.
ఇప్పుడు ప్రధానమైంది ఏంటి, ఎంతో కొంత ఒక నమ్మకంతో ఒక విధానాన్ని అవలంబిస్తున్నాం మనం. నమ్మకము విధానములో మార్పు లేనప్పుడు చిన్న చిన్న డిస్ట్రక్షన్స్ వచ్చినా అది పెద్ద తప్పిదంగా నాకేదో నెత్తండి చేస్తాడు భగవంతుడు పగ తీర్చుకుంటాడు అనుకోద్దామా. భగవంతుడు ఏమిటి, ఆయన ఏమైనా డానా మన మీద పగ తీర్చుకోవడానికి? అలా ఎందుకు చేస్తాడు? మనుషులకి సహజంగా ఉండే దౌర్బల్యాలని భగవంతుడు క్షమిస్తాడమ్మా. సహజ దౌర్బల్యాలు మనకు ఆవలింతలు, తుమ్ము అవి అలాంటివి మనం ఆపుకోలేము కదా.
అవునవును
దాన్ని భగ ఆయన ఏమండు, నువ్వు చేయవలసిన విధానం మాత్రం చెయ్యి. ఏదైనా ఆలోచన పోయినప్పుడు ఒక్క నిమిషం ఇది ఆపి అదేదో ఆలోచించుకుని
అప్పుడు ఇటు రావాలి,
మళ్ళీ వదిలేసి మళ్ళా దారిలోకి రండి. చాలామంది అడుగుతారు, పరిపరి విధాలు పోతుంది, పరిపరి విధాలు పోతుంది అని. మనం మెడిటేషన్ కూర్చుంటామా, ఓంకారం అదే చేస్తాం, ఓంకారం ఓంకారంగా పోతుంటుంది, ఐడియాలు ఐడియాలుగా పోతూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి.
పోతూ ఉంటాయి,
అస్సలు ఒక ఐదు నిమిషాలు కూడా కళ్ళు మూసుకుని కూర్చోలేమమ్మా, చాలా కష్టం.
అవును.
వీటికి ప్రాక్టీస్ పెట్టుకోండి. నా ఐడియా నేను చేసేది చెప్తున్నా మీకు. నైన్ మినిట్స్ ఇన్ అండ్ అవుట్ చేయాలి నా లెక్క చేయాలి. తొమ్మిది నిమిషాలు. ఇప్పుడు నేను వాచ్ లేకపోయినా తొమ్మిది నిమిషాలు ఇన్ అండ్ అవుట్ చేయగలను, అలవాటైపోయింది నాకు. స్టాప్ వాచ్ పెట్టుకోండి, మన టైమర్ పెట్టుకోండి, వన్ మినిట్. ఒక నిమిషంలో మీరు ఎన్ని శ్వాసలు లోపల తీయగలరు లెక్క పెట్టద్దు, నిమిషమే లెక్క. క్రమంగా అది ఇది విధానం మీకు అలవాటు అవుతుంది. ఆ పూజలో కూర్చున్నప్పుడు కూడా గాఢంగా శ్వాస తీసి వదిలిపెట్టండి. ఎప్పుడైతే మీ మనసు బయటికి పోతుంది అనిపిస్తుందో ఒకసారి ఇన్ ఫుల్గా పూర్తిగా మంచి గాఢమైన శ్వాస తీసుకుని వదిలిపెట్టండి.
ఒకసారి
ఒకవేళ ఏదైనా భరించరాని సమస్య, ఇబ్బంది అవి ఉంటే మళ్ళీ గాఢంగా ఊపిరి తీసుకోండి. భగవంతుడి వైపు ఎటు కూర్చున్నారు అటు కాకుండా రెండో పక్కకి తిరిగి కూర్చోండి ఒక్క నిమిషం పాటు. నిట్టూర్పు వదిలిపెట్టండి అని వదిలిపెట్టేస్తే సగం ప్రెషర్ లోపల నుంచి వెళ్ళిపోతుంది. అనుభవిస్తే కానీ అది తెలియదు.
ఓ
నిట్టూర్పుతో అమ్మా అనుకుంటే మనకేదో ఫ్రీగా ఉన్న ఫీలింగ్ వస్తుంది, దేవుడా అనుకుంటే కూడా. బాగా గాలి తీసుకుని సాదాగా గాలి వదిలి మనం పూజలో పడచ్చు. మీకు భరించరాని ఇబ్బంది ఉన్నప్పుడు గాలి తీసుకోవటం రెండు మూడు సార్లు నిట్టూర్పులు వదిలి రిలాక్స్డ్గా ఫీల్ అవ్వడానికి ప్రాక్టీస్ చేయండి. అప్పుడు మీకు దేవుడి మీద శ్రద్ధ కుదురుతుంది, కుదురుతుంది డెఫినెట్గా.
ఓకే
ఒకవేళ అలా కూడా సాగట్లేదు, ఈ స్తోత్రం ఆపేసి ఒక ఫైవ్ టైమ్స్ ఒట్టిగా ఓంకారం చేయండి. గాఢంగా శ్వాస తీసుకోవటం, లెంగ్ది ఓంకారం, అది కూడా పనిచేస్తుంది. ఆ పూజ కాస్త ముగించి మీరు ఏం చేయదలుచుకున్నారో అది చేసుకోండి. ప్రధానమైంది ఇలా అవటం వల్ల అదేదో అవుతుందని ఇలాంటి భావాల్లోకి వెళ్ళొద్దు. ఇలాంటి నెగిటివ్ థాట్స్ మనకి ఏదో సమస్య ఉండే కదా ఆలోచనలు వస్తున్నాయి, నెగిటివ్గా ఏదో కొంప కూడా మునిగిపోతుందేమో, దేవుడు కూడా కోపం వస్తుందేమో ఇలాంటి భావాలు వచ్చినాయంటే మీ తాలూకు స్ట్రెస్ లెవెల్స్ ఇంకా పెరిగిపోతాయి.
అవునవును.
దానివల్ల మీరు ఇంకా కొంచెం అశ్రద్ధ అయిపోతారు దేవుడి విషయంలో కదా.
అవును
దాన్ని పెంచుకోవద్దు, ఏమీ అవదు.
ఓకే.
మనల్ని పుట్టించింది భగవంతుడు, ఆయన పట్ల శ్రద్ధగా ఉండటం మన బాధ్యత.
అంతే.
బాధ్యతను చే నిర్వర్తించేటప్పుడు అప్పుడప్పుడు కాస్త అటు ఇటు మళ్ళీ దారిలోకి వద్దాం, ఇలా ఆలోచించి ఈజీగా వెళ్ళిపోండి.
తప్పకుండా రమగారు. నమస్తే.
నమస్తే.